సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలకేంద్రంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ముప్పై తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఈ సందర్భంగా వేద పండితులు లక్ష్మణ్ మాట్లాడుతూ పరమహంస పరివ్రాజకాచార్య మాధవానంద సరస్వతి స్వామి ఆశీస్సులతో కృపానంద సరస్వతి స్వామి అనుగ్రహంతో శుక్రవారం ఆంజనేయ స్వామి అభిషేకం, గణపతి పూజ, లక్ష తమలాకుల అర్చన నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త బృందం, ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య సంఘం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామదూతాయ శ్రీరామదూతాయ నమః. శ్రీరామ శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూత శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ శ్రీరామదూతాయ నమః. దూతాయ నమః. నమః.
శ్రీరామదూతాయ నమః.
శ్రీ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూ శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామ శ్రీరామదూతాయ నమః. రామదూతాయ నమః. శ్రీరామదూతాయ శ్రీరామదూతాయ నమః. శ్రీరామ
స్వామి దేవాలయంలో ఈరోజు ముప్పై తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే సుప్రభాత సేవ, ఆ తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవం సందర్భంగా స్వామివారికి లక్ష తమలపాకుల పూజా కార్యక్రమము సామూహికంగా విశేషమైనటువంటి భక్తులతో కలిసి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఆ పిమ్మట ఈ బ్రహ్మోత్సవాలు మూడు రోజుల భాగంగా ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమం పూర్తి చేశాము. రేపు సామూహికంగా బ్రహ్మాయుక్త సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథలు జరుగుతాయి. ఆ తర్వాత పద్నాలుగు సోమవారం రోజున ఉదయము కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు, సామూహిక అభిషేకము మరియు మూల విరాట్ కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తదనంతరము స్థాపిత దేవత మూలమంత్ర హవన హవన కార్యక్రమం జరుగుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మహాపూర్ణావధి కార్యక్రమం ఉంటుంది. ప్రదోషకాల సమయం అంటే సాయంత్రం ఆరు గంటలకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా విశేషంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామని తెలియ తెలియజేస్తూ సెలవు.